మీ ఇంటి పైప్ లైన్ కోసం పిల్లర్ని ఇలా కార్నర్లో కటింగ్ అనేది చేసినట్లయితే దీన్ని ఎలా ఫిల్ చేయాలి? సాధారణంగా ఈ విధంగా కటింగ్ అనేది చేయకూడదు. ఒకవేళ చేసినట్లయితే పైప్ లైన్ అనేది వేసుకున్న తర్వాత దీన్ని నార్మల్గా వేసుకునే నల్లమాలు అలాగే సిమెంటు సున్నంతో అయితే దీన్ని ఫిల్ చేయకూడదండి. దీన్ని ఎలా ఫిల్ చేయాలంటే ఫస్ట్ దీనిలో మనకి సిమెంట్ అనేది బాగా కలుపుకున్న నల్లమాలనే కలుపుకొని దీని మీద ఒక చికెన్ మెష్ అనేది ఉంటుంది. ఆ చికెన్ మెష్ తోటి నల్లమాల అప్లై చేసి దానిపైన చికెన్ మెష్ పెట్టి దాన్ని అప్లై చేసి దాని తర్వాత నార్మల్ మాల్ అనేది పూసి అప్పుడు దీన్ని కవర్ చేయాలి. ఇలా చేసుకుంటే ఈ విధంగా మీకు ఎలక్ట్రిషియన్ పైపులు అనేవి వేసుకున్నట్లయితే అప్పుడు మీకు ఫ్యూచర్లో క్రాకులు రాకుండా ఉండటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. లేకపోతే కుదిరినంత వరకు ఇలా పిల్లర్ అనేది కటింగ్ చేసుకోకుండా ఈ పైప్ లైన్ అనేది మళ్లించటానికి వేరే రూట్ నుంచి ఏదైనా మళ్లించటానికి ప్రయత్నించండి, లేదా ఆ పాయింట్ అనేది తీసేసి వేరే విధంగా పెట్టుకుంటానికి ట్రై చేయండి. సో ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి హౌస్ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.